కాకినాడలోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో పదో తరగతి విద్యార్థి పూజ్యం సాయి నాగసూర్య విశ్వ చైతన్య శర్మ అపరాజితాదేవి చరిత్ర, ఆమెను పూజించిన మహనీయుల విజయాలను కళ్లకు కట్టినట్లు వివరించారు. ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ అపరాజితాదేవి దశావతారాల్లో ఒక రూపమని, శ్రీరాముడు, అర్జునుడు ఆమెను పూజించి విజయాలు సాధించారని తెలిపారు. అలాగే ఛత్రపతి శివాజీ, బాలగంగాధర్ తిలక్, మహాకవి కాళిదాసు వంటి మహనీయులు అమ్మవారిని ఆరాధించి విజయాలు సాధించారని గుర్తు చేశారు. ప్రస్తుత కాలంలో వారాహి రూపంలో అపరాజితాదేవిని పూజించిన పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారని అన్నారు. విజయదశమి సందర్భంగా వచ్చే నెల రెండో తేదీన ఆలయంలో జమ్మి చెట్లకు అపరాజితాదేవి అలంకరణ చేసి సమీ పూజ జరగనుందని, భక్తులంతా పాల్గొని విజయవంతం చేయాలని అర్చకులు పిలుపునిచ్చారు.
జన్మనా కీర్తనం మమ యుద్ధే చరితం యన్మే దుష్టదైత్యనిబర్హణం తస్మిన్ సుత వైరుత చ బ్రహ్మర్షికృత బ్రాహ్మణ చ కృతా సాస్తు ప్రయచ్చతు శుభామతిం సింహవ్యాఘ్రయుతో వా వనే వా వనహస్తివి.
శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా పేరు పూజ్యం సాయి నాగ సూర్య విశ్వ చైతన్య శర్మ. నేను విశాఖపట్నంలో సెయింట్ జోసెఫ్ సెకండరీ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ జరుగుతున్న జమ్మి చెట్టు పూజ గురించి తెలుసుకున్నాను. అసలు జమ్మి చెట్టు పూజ అంటే ఏంటి? ఈ సమస్త సృష్టికి స్థితికారుడైన ఆ శ్రీ మహావిష్ణువుకు దశావతారాలు ఎలా ఉన్నాయో, ఈ సమస్త సృష్టికి మూలాధారమైన అమ్మవారికి కూడా పది అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాలలో అపరాజితాదేవి ఒక అవతారం.
దగ్గర.
పూర్వం ఆచార్యులకు అపరాజితాదేవి ఆరాధ్య దైవం. అపరాజిత అనగా పరాజయం లేనిది అని అర్థం. పాండవులు తమ అజ్ఞాతవాస కాలంలో తమ ఆయుధాలను ఈ జమ్మి చెట్టు మీద దాచుకుని విజయదశమి నాడు శమీ పూజ చేసి కురుక్షేత్రంలో విజయం పొందారు. రావణ బ్రహ్మ కూడా ఓడిపోవడానికి కారణం శ్రీరామచంద్రుడు అపరాజితాదేవిని పూజించి ఈ రావణ బ్రహ్మపై యుద్ధం గెలిచాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ దేవీ భక్తుడు. నవరాత్రులు జరిపి అపరాజితాదేవిని పూజించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడై విజయ ఖడ్గాన్ని పొంది విజయుడయ్యాడు. బాల్ గంగాధర్ తిలక్ వంటి ఎందరో మహానుభావులు ఈ అపరాజితాదేవిని పూజించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. బంకిం చంద్ర చటర్జీ అమ్మవారిని, భారతమాతను అమ్మవారిగా పూజించి దేశభక్తిని, ఖ్యాతిని చాటి చెప్పాడు.
మహాకవి కాళిదాసు కూడా అమ్మవారి అనుగ్రహంచే ఇన్ని మంచి కావ్యాలను రచించాడు. ఇది పుస్తకాల ద్వారా మనకు తెలిసిన చరిత్ర. కానీ మన కళ్ళతో చూసిన చరిత్ర కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన అమ్మవారిని వారాహి రూపంలో ఆరాధించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రుడై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారు. కావున అందరూ కూడా ఈ అమ్మవారి ఇక్కడ జరిగే ఈ జమీ పూజలో పాల్గొని విజయులవుతారని కోరుకుంటున్నాము.
విజయదశమి రోజున ఉదయం నుండి కూడా అపరాజితాదేవికి అనగా జమ్మి చెట్టుకి పూజలు జరుగుతాయి. ఈ పూజలో అందరూ కూడా పాల్గొని విజయాన్ని పొంది అమ్మవారి అనుగ్రహం పొందుతారని అందరికీ కూడా తెలియజేస్తున్నాం.